Vemulawada Rajanna గోశాలలో శనివారం కోడెలు మృతి చెందగా గుట్టు చప్పుడు కాకుండా అధికారులు పాతి పెట్టారు. గోశాలలో కెపాసిటీకి మించిన కోడెలు, ఆవులు ఉండి అనారోగ్యం బారిన పడి మృతి చెందుతున్నాయి. కొద్ది నెలల క్రితం రాజన్న కోడెలు పక్కదారి పడుతుండటంతో గత కొంతకాలంగా నిలిచిపోయిన కోడెలను వివిధ గోశాలలకు పంపే ప్రక్రియ ఉన్నతాధికారులు నిలిపివేశారు. దీంతో రోజురోజుకు గోశాలల్లో కోడెల కెపాసిటీ దాటిపోయింది. పరిమితికి మించి ఉండడంతో వాటి సంరక్షణ కష్టంగా మారడంతో అనారోగ్యంతో మృతి చెందుతున్నాయి. కోడలను, ఆవులను నిజమైన రైతులను నేరుగా ఇవ్వాలన్న డిమాండ్పై దేవాదాయ శాఖ అధికారులు నిర్ణయం తీసుకోకపోవడంతోనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని భక్తులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి వెంటనే కోడలను అర్హులైన రైతులకు ఇవ్వాలని భక్తులు కోరుతున్నారు.
వచ్చిన.
అవి పాతవి బాగా రోజులు అంటే నేనే చెప్పబడితే.
మరి ఇప్పటిదాకా ఏం చేసారు? పాత పెట్టకుండా పండుగ కూడా పాత పెట్టు.
అరే పోయి.